అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three sixty six. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ నైంటీ టూ. కనకమన్న మంచి కాంతల టన్నను వలచియుందురెంత వారలైన దోయజాక్షిబాయి దొరలెవ్వరును లేరు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాంత కనకం అంటే ఎంతవారికైనా వ్యామోహంతో కూడియుందురు. స్త్రీలను కాదనడి దొరబాబులు ఎవ్వరునూ లేరు. స్త్రీ వ్యామోహము అంత గొప్పది. వేమన పద్యాలు థౌజండ్ నైంటీ త్రీ. కనకమవల దాటి కడగండ్లు పడనేల మనసు నిలుపవలెను మర్మమెరిగి ఇనుముజేరి యగ్గి ఇమిడిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఇనుము అగ్నిలో ఇమిడిపోయినట్లు మనసులోని మర్మమెరిగి ప్రతివాడు అగ్ని ఇనుము చేరిన విధముగా ప్రవర్తించవలెను. బంగారం కొరకు కష్టాల పాలగుట వ్యర్థము. వేమన పద్యాలు థౌజండ్ నైంటీ ఫోర్. ఆశచేత మనుజులాయువు గలనాళ్ళు తిరుగుచుందురు భ్రమతిప్పు దాకా మురికి భా భాండమందు ముసురు నీగల భంగి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మురికి కుండపైన ఈగలు ముసురునట్లుగా మనిషి భౌతిక సుఖాల చుట్టూ జీవితాంతం తిరుగుతూనే ఉంటాడు. ఎన్నాళ్ళు తిరుగుతాడు? ఎన్నాళ్ళంటే భ్రమ తొలగేదాకా. భ్రమ తొలగేది లేదు, ఆశ చచ్చేది లేదు అని సారాంశం. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.